UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సినీ రచయిత, నటుడు, రాజకీయ నాయకుడైన posani krishna murali తాజాగా హాటెస్ట్ కామెంట్స్ చేశారు. తాను లైవ్ లోనే ఉరివేసుకుంటానని ఆయన సంచలన ప్రకటన చేశారు. ఇంత తీవ్ర స్థాయిలో ప్రకటన ఆయన ఎందుకు చేశారు? అంత పెద్ద ఇబ్బందులేంటి? posani krishna murali ఎందుకు అలా మాట్లాడారు? అంత పెద్ద సమస్య ఏంటన్నది చూస్తే కనుక ఏపీలో వైసీపీ నేతలను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని అంటున్నారు. తాను చంద్రబాబుతో లైవ్ డిబేట్ కి సిద్ధమని పోసాని ప్రకటించారు. తన ప్రశ్నలకు ముఖ్యమంత్రి చంద్రబాబు కరెక్ట్ గా ఆన్సర్ ఇస్తే కనుక తాను లైవ్ లోనే ఉరివేసుకుంటానని పోసాని సవాల్ చేశారు. ఏపీలో అనేక హామీలు ఇచ్చి కూటమి అధికారంలోకి వచ్చిందని పోసాని అన్నారు. వాటిని నెరవేర్చడం లేదని, కూటమి ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చాలని వైసీపీ ప్రశ్నిస్తే వారిపైన అక్రమంగా కేసులు పెడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. భారతదేశంలో ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉందని పోసాని అన్నారు. కానీ ఏపీలో మాత్రం ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. ఇదిలా ఉంటే posani krishna murali మీద జనసేన నేతల ఫిర్యాదు మేరకు విజయవాడ భవానీపురంలో కేసు నమోదైంది. ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దారుణమైన వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా చేశారని ఆ ఫిర్యాదులో జనసేన నేతలు పేర్కొన్నారు. దీంతో పోసాని మీద కూడా కేసు నమోదైనట్లు అయింది. ఆయన వైసీపీకి, జగన్ కి గట్టి మద్దతుదారులుగా ఉంటూ వస్తున్నారు. ఆయన నేరుగా చంద్రబాబుని, పవన్ ని అప్పట్లో విమర్శలు చేశారు. జగన్ ప్రభుత్వం మీద ఎవరు ఏమన్నా ఆయన సహించేవారు కాదు. ఆ విధంగా ఆయన వైసీపీకి నిబద్ధతతో పనిచేశారు. అందుకు గాను ఆయనకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా దక్కింది. ఇక వైసీపీ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో వరుసపెట్టి చాలా మందిని కూటమి నేతలు టార్గెట్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా అప్పట్లో వివాదాస్పద పోస్టింగ్లు పెట్టిన వారి మీద యాక్షన్ తీసుకోవాలని కూటమిలోని టీడీపీ, జనసేన కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఆ వరుసలో పోసాని మీద కూడా కేసు పెట్టారని అంటున్నారు. మరి దీని మీద పోసాని ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉందని అంటున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.